శబరి కథ. ఓం నమో నారాయణాయ. పవిత్రమైన, దట్టమైన దండకారణ్యం. ఆ అరణ్యంలో ఒక మూల మతంగ్ మహర్షి ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమంలో శబరి అనే నిస్వార్థ భక్తురాలు నివసించేది. ఆమె జీవిత లక్ష్యం ఒక్కటే, తన ఆరాధ్య దైవమైన శ్రీరాముని దర్శనం. శబరి వృద్ధురాలు. ఆమె నిస్వార్థ భక్తికి నిలువెత్తు ప్రతీక. ఆమె గురువు మతంగ్ మహర్షి, రాముడు తప్పక తన ఆశ్రమాన్ని సందర్శిస్తాడు అని చెప్పి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. అప్పటి నుండి శబరి ప్రతిరోజూ రాముడి కోసం దారిని శుభ్రం చేస్తూ ఆశగా, ఆనందంగా వేచి ఉండేది. లంకేశ్వరుడు రావణుడిచే సీతమ్మ అపహరించబడిన తర్వాత ధర్మ స్వరూపులైన శ్రీరాముడు, లక్ష్మణుడు ఆమెను వెతుకుతూ అడవుల్లో ప్రయాణించారు. వారి పుణ్య ప్రయాణం ఆ వృద్ధురాలు నివసించే ప్రాంతానికి చేరుకుంది. అకస్మాత్తుగా శబరి తన ఆశ్రమం వద్ద చిరకాలంగా తను ఎదురుచూస్తున్న శ్రీరాముడు మరియు లక్ష్మణుడిని చూసింది. ఆ వృద్ధురాలి ఆనందం వర్ణనాతీతం. ఆమె కళ్లలో ఏళ్ల తరబడి వేచి చూసిన ఆశయం నేడు నెరవేరినందుకు ఆనంద భాష్పాలు నిండిపోయాయి. శబరి వారిని సాదరంగా ఆహ్వానించి అత్యంత భక్తితో ఆతిథ్యం ఇచ్చింది. వారి పాదాలు కడిగి ఆ పవిత్ర జలాన్ని తన శిరస్సుపై చల్లుకుంది. తర్వాత వారికి అడవిలో దొరికిన పండ్లను అందించాలని నిశ్చయించుకుంది. అయితే తన దేవుడికి ఒక్క పుల్లటి పండు కూడా ఇవ్వకూడదనే భయం శబరికి.
I feared offering even one sour berry to
ఆమె కేవలం తీయని పండ్లనే అందించాలని అనుకుంది. అందుకే ఆమె ప్రతి పండును కోసి అవి తీయగా ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి ముందుగా తానే రుచి చూసింది.
I feared offering even one sour berry to.
ఆమె అలా రుచి చూసి ఎంగిలి చేసిన ఆ పండ్లనే రాముడికి అందించింది. శబరి స్వచ్ఛమైన భక్తిని చూసి శ్రీరాముడు ముగ్ధుడయ్యాడు. లక్ష్మణుడు మొదట్లో కొంచెం సంశయించినా రాముడు మాత్రం శబరి భక్తిని గౌరవించాడు. శబరి అందించిన ఆ ఎంగిలి పండ్లను శ్రీరాముడు ఎంతో ప్రేమగా, సంతోషంగా స్వీకరించి ఆరగించాడు. తల్లీ, భక్తికి కులము లేదు, జాతి లేదు, లింగ భేదము లేదు. అది కేవలం స్వచ్ఛమైన హృదయం నుండి వస్తుంది అని రాముడు ఆమెతో అన్నాడు. శబరి నిస్వార్థ భక్తికి ప్రసన్నుడైన శ్రీరాముడు ఆమెకు మోక్షాన్ని ప్రసాదించాడు. ఆ నిస్వార్థ భక్తురాలి జీవిత లక్ష్యం, ఆశించిన కోరిక ఆ దేవుడి చేతిలో తీయని పండ్ల రూపంలో నెరవేరింది. ముగింపు. శబరి కథ స్వచ్ఛమైన, నిస్వార్థ భక్తి యొక్క శక్తికి ఒక నిదర్శనం. భగవంతుని ప్రేమ పొందడానికి భక్తి ఒక్కటే అసలైన మార్గం అని ఈ కథ మనకు బోధిస్తుంది.